ఓస్ ఓస్ ఓస్, ఎంత పెళ్లి రోజైతే మాత్రం ఎన్నిసార్లు కాళ్ళదండం పెడతావే?
Don't talk.
Don't talk. వామ్మో వామ్మో, నా పెళ్ళాం మొట్టమొదటిసారి ఇంగ్లీష్లో మాట్లాడింది.
అయ్యో ఊరుకోండి.
ఒరే రాజేష్, విశాల్, రండ్రా రండ్రా రండ్రా.
ఏమో రెండు ఇంగ్లీష్ ముక్కలు మాట్లాడాను, దానికి ఇంత గొడవ చేస్తారే.
పిచ్చి మోహ, ఈరోజు మన పెళ్లి రోజుతో పాటు ఇంకో రోజు కూడా.
ఇంకో రోజేంటి?
శోభనం రోజు. అందరూ పెళ్లి రోజు అంటారు గాని శోభనం రోజు అనరే.
ఊరుకోండి.
పద్మ, మన శోభనం రోజు పనులన్నీ వరుసగా వరుసెట్టు మొదలెట్టినా?
ఉండండి, పిల్లలు ఇంకా నిద్రపోలేదు.
ఓ పందెం వేసుకుందాం. పిల్లలు ఉండగానే వాళ్ళకి తెలియకుండా వరుసగా నీకు ముద్దులు పెడతాను, ఓకేనా?
ఎలా పెడతారు?
అమ్మా, నువ్వు పందానికి రెడీ అంటే చెప్తాను.
సరే అయితే వాళ్ళెదురుగా వాళ్ళకి తెలియకుండా ముద్దులు పెడితే ముద్దుకి 2 ముద్దులు ఇస్తాను, సరేనా?
Very good. అయితే నువ్వు ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తాను. ఇప్పుడే.
ఇది మోసం, నేను ఒప్పుకోను.
పందెం పందెమే.
ఏంటి డాడీ?
ఏం లేదు బాబు, మీ అమ్మకి నేను ఒకటిస్తే తను నాకు రెండు ఇస్తానంది. మీరు ఇలాగే ఉండండి.
డాడీ, మమ్మీ రెండు ఇచ్చేసిందా?
ఇచ్చేసింది నాన్న. షార్ప్ సన్స్. రండి పడుకుందాం. చూసావా, నేనే గెలిచాను.
ఓడిపోయింటే బాధేసుండేది.
దేనికి?
అప్పుడు మీరు నాకు ముద్దులు పెట్టుండేవారు కాదుగా.
అమ్మ దొంగ.